Hello friends, welcome back to our channel. మీకు ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉందా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. Work from home jobs, home packing చేయండి. ఇంట్లో కూర్చుని సబ్బును ప్యాక్ చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించవచ్చు. మీరు కంపెనీ యొక్క పంపించే రా మెటీరియల్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. చాలా తేలికైన పని చేస్తూ డబ్బును సంపాదించండి. దీని ద్వారా మీరు నెలకు 25,000 దాకా సంపాదించవచ్చు. చాలామంది ప్యాకేజింగ్ మరియు షిప్మెంట్ కోసం పూర్తయిన ఉత్పత్తులను సిద్ధం చేస్తారు. ప్రొడక్ట్ మంచి స్థితిలో ఉందో లేదో తనిఖీ చేయండి. వాటిని సురక్షితంగా చుట్టి షిప్పింగ్ కోసం ప్యాక్ చేయాలి. మీ పనితీరు వస్తువులను ఎంచుకోవడంలో సూచిస్తోంది. అయితే ప్యాక్ అనేది ఆర్డర్ను ప్యాక్ చేయడం మరియు దానిని రవాణా చేయడానికి సిద్ధం చేయడాన్ని సూచిస్తోంది. ఫ్రేమ్డ్ ఐటెంలను బాక్సుల్లో ఉంచడం, సీలింగ్ చేయడం మరియు రవాణా కోసం లేబుల్ చేయడం ద్వారా వాటిని రవాణా చేయడానికి సిద్ధంగా ఉన్నాయని భరోసా ఇవ్వడానికి ప్యాకేజర్ సహాయపడుతుంది. ఈ స్థానానికి మరొక సాధారణ పేరు ఉత్పత్తి ప్యాకేజర్. 15 సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు, ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్టే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరెంతో సంపాదించవచ్చు. దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ లింక్ ఇంకా కంపెనీ వాట్సాప్ నెంబర్ అనేవి ఉంటాయి. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. అక్కడ మీరు ఏ రాష్ట్రానికి చెందినవారో అది సెలెక్ట్ చేసుకుంటే కింద మీకు ఒక ఫామ్ అనేది వస్తుంది. అది మొత్తం ఫిల్ చేయాలి. లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. మీరు 10th pass అయితే చాలు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఫిమేల్ అని ఎంటర్ చేసి ఇక మీరు ఏ సిటీకి చెందిన వారు, మీ ఫోన్ నెంబర్ ఇలా అన్ని టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయాలి. కింద డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ అంతా ఉంది. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ని ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.